హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ చాలిత రెసిపీ మురుమీద కజ్జిపు ముమీందారంత పనలి సో ఉంది జాస్తి ముళ్ళిజ్జి ఎడ్డ మాంస మీన్ పనవులి ఫ్రై కలైక్ హోండు అంజన కజ్జిపులడ్ హోండు నటే బ్యాడ్గా చిల్లి బుక్ రౌండదా ఉద్ద బా గిడ్డ మనసుకు తొంద అంజనె పుళి తారై మంజలు నీరు వెళ్ళి దాసమి కొత్తబరి ಜೀರಿಗೆ ರಡ್ ಎಡೆ ಮುಂಚಿ ಮೆಟ್ಟೆ ಈತಿನ ಮಾತ ಲೈಕ್ ಅದು ಆಯಿಲ್ ಫ್ರೈ ಮಂತದಿಗೆ ತೊಂದೆ ಸೊ ಒಂದೇನು ಮಾತು ನಮ್ಮ ಇಂಗ್ರೀಡಿಯೆಂಟ್ಸ್ ಮತ್ತೆ ಮಿಕ್ಸಿಡ್ ಬಾರ್ದು ಬ್ಲೆಂಡ್ ಮಂತ ಒಂದೊಂದು ನೀರು ಬಾರ್ದು ಸಣ್ಣ ಕಡೆಗೆ ತೊಂದರೆ ಇತ್ತೆ ಬ್ಲೆಂಡ್ ಮಕ್ಕ ಒಂಜಿ ಬಿಸಲೆಗೆ ತೊಂದೆ ಈ ಬಿಸಿಲಿಗೆನ స్వల్ప బ్లెండ్ మందిన మసాలా యాడ్మంది అంటే నన్ను కన్సిస్టెన్సీ గ్రేవీ కన్సిస్టెన్సీ నీకు హక్కు తూదు నీకులనట్టే నీరు యాడ్ అంతే ఆన్సర్ ఏంటంటే ఏను ఆనియన్ చాప్ అంతది పాడొందులే నటుతులే మురు మీరని అని ఇంచా క్లీన్ అంత దీవండి సో ఉందట జాస్తి ముళ్ళిజ్జి అండ్ మల్పర్ ఒంచూరు భంగపణ ఐతే స్కిన్ మిప్ పొడతీ అయికు వంచూరు బంగ అవు ఈ మీన్ అంత టేస్టీ కాదు లై కాదు బర్బండి ఈ సో వర ట్రై మంత్బలే అంచే గ్రేవీ బోడ ఐనతో ఉప్పు యాడ్ మే ఓకే యాన్ ఈ హటం త సో ఇంక ఈ సార్ మాత్రం తెలుగు ఇతనే ఇష్టాక్కుండు ఏర్ మా ఛానల్ చాలా సబ్స్క్రైబ్ మన జరు ఫ్రెండ్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ మే అండ్ జన బరీప్ నోటిఫికేషన్ బెల్ ఐకన్ ఫ్రెండ్స్ మనపూన్ యా మనపు సపోసా వీడియోస్ ని అప్ టు డేట్ తింటు ఇష్టాడ ఈ ఫ్రెండ్స్ ఉంటే షేర్ మనపలే అంజన లైక్ అండ్ కమెంట్ అంతా మరపొడ్జి సో ఎత్తే అరవ్ ఎడ్ కద్ది పక్క నమ్మ యాడ్ ఆడ్మ సో సిమ్ మీనను యాడ్ మంతనే అండ్ మణద బాజనాడు కజీపు మంత్ తండ ఆ టేస్ట్ మస్త్ ఎడ్డ అది మస్త్ సంతె ఆరోగ్యం మస్త్ ఎడ్డ సో ఇతనమ్మ మీద కజిపు లైక్ కాదు బాయిల్ తండ బాయిల్ రైస్ తొట్టి ఈ కజిపును పార్దు వన్స్ మంత్ తండ మస్త్ పండ్ మస్త్ షోక అదిప్పుచ్చ బిచ్చు ನೀಂದ ಕಜಿ ಪಿತ್ತನ ಭಾರಿ ಶೋಕದ ವನಸು